ఏ విధంగా పోతుంది? చాలాసార్లు తలనొప్పికి భయపడతాము, జ్వరానికి భయపడతాము. పక్క వాళ్ళకి ఏదైనా వచ్చిందంటే చాలా, అమ్మ మనకు కూడా వచ్చేస్తుందేమో, జ్వరానికి చనిపోయారు అంటే నేను కూడా చనిపోతానేమో అని భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడు, దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే బూదిగంతములో నుండి నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. హల్లెలూయా. బలపరిచే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మన బలహీనతలో, అనారోగ్యంలో మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే ఆ దేవాది దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా. మరి వాళ్ళకు జరిగింది, వాళ్ళు డెంగ్యూ వచ్చి చనిపోయారు, నేను కూడా చనిపోతానేమో అన్న అనుమానం వద్దు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో, ఏ ఏ విధంగా వస్తుంది ధైర్యము? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టిస్తుంది. కొంచెం కాదు, ఎంతంట? బహు కదా. ఏదో ఒక మనిషి ఏదైనా పక్క వాళ్ళకి ఏదైనా బాధ కలిగిన నువ్వు చెప్పినావు అనుకో, కొంచెం ధైర్యం ఇస్తావు, అది కొంచెం సేపే ఉంటుంది, వాళ్ళు నీతో మాట్లాడినంత సేపే, తర్వాత ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావు, నువ్వు బహు ధైర్యం కలిగి ఉంటావు. ఆ ధైర్యమును నీ దగ్గర నుండి ఎవ్వరు కూడా తీసివేయలేరు. మరి అతి ధైర్యం నువ్వు కలిగి ఉండాలి అని అంటే మొదట నువ్వు ఏ విధంగా ఉండాలి? భయపడద్దు కదా. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఇస్సాకుతో మరి దేవుడు తోడుగా ఉన్నట్టుగా నాతో తోడుగా ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటావో నీవు.